Welcome to PM 7 Sports. Sunrisers Hyderabad franchise Hyderabad cricket association revenge తీర్చుకుందా? సాంప్రదాయానికి భిన్నంగా స్లో వికెట్ తయారు చేసి సన్ రైజర్స్ను దెబ్బ కొట్టిందా అంటే సోషల్ మీడియా వేదికగా అవుననే సమాధానం వినిపిస్తుంది. గుజరాత్ టైటాన్స్తో ఆదివారం ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో సమిష్టిగా అనుకోని విధంగా విఫలమైన సన్ రైజర్స్ హైదరాబాద్ 7 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ కోసం తయారు చేసిన స్లో వికెట్ను చూసి cricket అభిమానులతో పాటు విశ్లేషకులు, కామెంటేటర్లు కూడా అవాక్కయ్యారు. Sunrisers Hyderabad captain Pat Cummins కూడా ఈ స్లో వికెట్పై అసంతృప్తి వ్యక్తం చేశాడు. మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన కమిన్స్ పిచ్ హైదరాబాద్ సాంప్రదాయ వికెట్కు భిన్నంగా ఉందని చెప్పాడు. వికెట్ ఇంత స్లోగా ఉంటుందని తాము అస్సలు ఊహించలేదన్నాడు. ఇది ఏమాత్రం హైదరాబాద్ సాంప్రదాయ వికెట్ కాదు. బ్యాటింగ్కు చాలా కష్టంగా మారింది. దాంతో మ్యాచ్పై పట్టు సాధించలేకపోయాం. మేము ఆశించినంత స్పిన్ కూడా లభించలేదు. మేము కొన్ని పరుగులు తక్కువ చేశాం. గుజరాత్ అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. డ్యూ కూడా ప్రభావం చూపిందని కమిన్స్ చెప్పుకొచ్చాడు. ఎప్పుడు తార్ రోడ్ లాంటి బ్యాటింగ్ ట్రాక్లను సిద్ధం చేసే HCA ఒక్కసారిగా స్లో వికెట్ సిద్ధం చేయడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఉద్దేశపూర్వకంగానే HCA slow wicket తయారు చేసి సన్ రైజర్స్ హైదరాబాద్పై రివెంజ్ తీర్చుకుందని సోషల్ మీడియా వేదికగా పలువురు నెటిజన్లు ఆరోపిస్తున్నారు. IPL 2025 season complimentary టికెట్ల విషయంలో HCA sun Risers మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఫ్రీ పాసుల విషయంలో HCA తమను బెదిరిస్తుందని, ఇబ్బంది పెడుతుందని సన్ రైజర్స్ యాజమాన్యం ఆరోపిస్తూ HCA mail చేయడం, అది బయటకు రావడం తీవ్ర కలకలం రేపింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని విజిలెన్స్ విచారణకు ఆదేశించేంత వరకు ఈ గొడవ వెళ్ళింది. HCA secretary Devaraj సమక్షంలో సన్ రైజర్స్తో చర్చలు జరిపిన HCA ఈ గొడవకు ముగింపు పలికింది. నిబంధనల ప్రకారం తమకు రావాల్సిన 3,900 కాంప్లిమెంటరీ పాసులను తీసుకునేందుకు HCA అంగీకరించింది. గొడవ సద్దుమణిగిందని సన్ రైజర్స్, HCA సంయుక్తంగా ఓ ప్రకటన విడుదల చేశాయి. కానీ ఈ గొడవ తర్వాత ఉప్పల వేదికగా జరిగిన తొలి మ్యాచ్లోనే స్లో వికెట్ తయారు చేయడం, సన్ రైజర్స్ ఊడిపోవడంతో ఈ వాగ్వాదం మళ్లీ తెరపైకి వచ్చింది. సన్ రైజర్స్ ప్రధాన బలం బ్యాటింగ్. అలాంటిది ఆ జట్టును దెబ్బతీసేలా స్లో వికెట్ ఎలా తయారు చేస్తారని cricket విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. సన్ రైజర్స్కు హోమ్ అడ్వాంటేజ్ లేకుండా చేశారని ఆరోపిస్తున్నారు. సన్ రైజర్స్ ఆరోపణల నేపథ్యంలో HCA president Jaganmohan Rao మ్యాచ్ల నిర్వహణకు దూరంగా ఉంటున్నారు. అయినా HCAపై విమర్శలు ఆగడం లేదు.